ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్భక్తులారా, కార్తీక పౌర్ణమి నాడు ఆచరించవలసినటువంటి అనేక ప్రత్యేకమైన అంశాలు ఉన్నాయి. వాటిని ఆ రోజు తెలియచేస్తే మీకు ఆచరించుకోవడం కష్టమవుతుంది కాబట్టి, అవకాశం ఉండదు కాబట్టి ఈరోజు ముందుగానే తెలియజేస్తున్నాం. కాబట్టి ఇదే ఈరోజు కార్తీక పురాణంగా భావించవలసిందిగా మనవి చేస్తున్నాను. పౌర్ణమి తిథి కార్తీక పౌర్ణమి. ప్రతి నెల ఒక పౌర్ణమి వస్తూ ఉంటుంది. కానీ వచ్చినటువంటి అన్ని పౌర్ణమిల్లో కొన్ని పౌర్ణమిలు చాలా ప్రత్యేకతతో కూడుకున్నవై ఉంటాయి. వాటిల్లో కార్తీక పౌర్ణమి చాలా విశేషమైన ప్రాముఖ్యత కలిగిన మహిమాన్వితమైనటువంటి పౌర్ణమిగా చెప్పాలి మనం. శివరాత్రి ఎంత విశిష్టమైనటువంటిదో పౌర్ణమి అంత విశేషమైనటువంటి శుభదాయకమైనటువంటిది అని అందరూ కూడా గుర్తించి తీరాలి. పౌర్ణమికి అంత ప్రాధాన్యత ఇచ్చారు కార్తీక పౌర్ణమికి. మరి ఈ కార్తీక పౌర్ణమి నాడు చేయడానికి చాలా ఉంటాయి. నాడు సులభంగా పరమేశ్వరుని అనుగ్రహం పొందేటువంటి మార్గాలు ఏమైనా ఉన్నాయా? పెద్ద పెద్ద కార్యక్రమాలు, యజ్ఞాలు, హోమాలు ఇవన్నీ వాటికి అభిరుచి ఉన్నటువంటి వాళ్ళు, చేయించుకోగల స్తోమత ఉన్నటువంటి వాళ్ళు, ఆ ఆసక్తి ఉన్నటువంటి వారు వారు ఎలాగా చేయించుకుంటారు? మనం అందరినీ దృష్టిలో పెట్టుకుని చూస్తే కొన్ని ముఖ్యమైనటువంటి ఆచరించదగినటువంటి కొన్ని విషయాలు మీ ముందుకి అందిస్తున్నాను, ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. వీటిల్లో మీరు నచ్చినటువంటి వాటిని దాదాపు అన్నీ ఆచరించదగినవానే ఉంటాయి. వాటిని ఆచరించేటువంటి ప్రయత్నం చెయ్యండి. మొట్టమొదటిది, పౌర్ణమి చంద్రుడికి సంబంధించినటువంటిది. అలాగే ఈ పౌర్ణమికి సముద్ర స్నానం చెయ్యాలి. ఆకామావై అంటారు. ఆషాఢము, కార్తీకము, మాఘమాసము, వైశాఖ మాసము, వీటి ఈ పౌర్ణ ఈ నెలలో వచ్చే పౌర్ణమిల్లో మనం సముద్ర స్నానం చేయడం మంచిది అని చెప్పబడుతోంది. మరి అందరికీ దగ్గరగా ఉన్న వాళ్ళకి ఏదైనా కుదిరితే కుదురుతుందేమో కానీ దూర ప్రాంతాల వాళ్ళకి ఇటువంటి వాతావరణంలో వెళ్ళే అవకాశం ఉండదు. మరి సముద్ర స్నానం చేసిన ఫలితాన్ని మనం ఎలా పొందవచ్చు అంటే చాలా సులభమైనటువంటి పరిహారం. రాతి ఉప్పు తీసుకోండి. రాతి ఉప్పు తీసుకుని మీరు స్నానం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి బకెట్లో ఒక గుప్పెడు ఉప్పు తీసుకుని, మీ ఓపిక పావు కేజీ వేసుకోవచ్చు, వంద గ్రాములు వేసుకోవచ్చు, కొద్దిగా నాలుగు పలుకులు వేసుకోవచ్చు. గుప్పెడు ఉప్పు అంటే ఉప్పు నీటి స్నానం చేయాలి.
ముప్పును తప్పించేటువంటి స్నానం ఉప్పు నీటి స్నానం అప్పుడప్పుడు చెయ్యాలి. అది పెద్దలు చెప్పినటువంటి మాట. అందువల్ల ఒక గుప్పెడు ఉప్పు తీసుకుని, మామూలు మెత్తటి సాల్ట్ పనిచేయదు, సముద్రములో నుంచి వచ్చేటువంటి ఆ ఉప్పుని గుళ్ళుప్పు అంటారు కదండి, అలాంటి ఉప్పుని తీసుకొని నీళ్ళల్లో వేయండి. అది కరిగిన తర్వాత ఆ నీటితోటి సముద్ర స్నాన ఫలసిత్యర్థం, సముద్ర స్నాన ఫలితాన్ని పొందడం కోసం నేను ఇక్కడ స్నానం చేస్తున్నాను, కార్తీక పౌర్ణమి స్నానమహం కరిష్యే అనుకుంటూ మీరు స్నానం చేయండి. సముద్ర స్నానం చేసిన ఫలితాన్ని మీరు పొందుతారు. ఇది చాలా ముఖ్యంగా అందరూ ఆచరించుకోదగిన విషయం. అంటే సాల్ట్ ప్యాకెట్ మా ఇంట్లో మెత్తటిది ఉందండి, ఇది లేదండి అంటే అది తెప్పించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా అలా కుదరలేదు, ఇది వినే ఇప్పుడే వింటున్నాం, ఇప్పటికిప్పుడు తెచ్చుకోవడానికి ఇది అవకాశం లేదు, ఎక్కడికో వెళ్ళాలనుకుంటే మెత్తటి ఉప్పు వేసుకోండి. ఇంకా రెండవది సముద్ర సంపద. ఎందుకంటే పౌర్ణమి చంద్రుడికి ప్రధానమైనటువంటి తిథి. చంద్రుడు ఉవ్వెత్తున ఉత్సాహంతో షోడశ కళలతో కలకలలాడేటువంటి రోజు. ఆ చంద్రుడు సముద్రంలోంచి ఆవిర్భవించాడు. క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవికి ముందుగా చంద్రుడు వచ్చినట్టుగా మనకు చెప్పబడుతూ ఉంటుంది. అందువల్ల లక్ష్మీదేవికి సోదరుడుగా కూడా చంద్రుడిని గుర్తిస్తారు. చంద్ర సహోదరి అని ఆమె కీర్తనల్లో స్తోత్రాల్లో కూడా వస్తూ ఉంటుంది. అందువల్ల సముద్రంలో వచ్చేటువంటి సంపద, సముద్రంలో వచ్చేటువంటి సంపద ఏమేమిటి? గవ్వలు వస్తాయి. గవ్వలంటే గమ్ముని బెల్లం గవ్వలు, పంచదార గవ్వలు అనుకున్నారు. ఆడుకునే వాళ్ళని చూసారా, వైకుంఠపాళి అవి సముద్రంలో దొరికేటువంటి సంపద గవ్వలు. శంఖం, అది చిన్న సైజా పెద్ద సైజా అన్నది కాదు, ఒక శంఖం. ముత్యం, తెల్ల ముత్యాలు ఉంటాయి కదా, మంచి ముత్యాలు అంటారు కదా, ముత్యాలు. ఉప్పు, ఆల్చిప్పలు, ఇవి సముద్రంలో వచ్చేటువంటి సంపదల్లో బాగా మనకు అందరికీ తెలిసినటువంటి ముఖ్యమైనటువంటివి, బాగా సులువుగా దొరికేటువంటివి. వీటిల్లో ఏదైనా సరే కొన్నింటినైనా మీరు దానం చేసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. కొన్ని కానుకలుగా కూడా ఇవ్వచ్చు. ఎవరికైనా శంఖం గిఫ్ట్గా ఇవ్వండి. గవ్వలు పిల్లలు ఆడుకోవడానికి ఒక వైకుంఠపాళి కొని గవ్వలు ఇచ్చి రోజు ఆడుకోండి, వైకుంఠపాళి చాలా మంచిదని చెప్పి వాళ్ళ చేతికి ఇవ్వండి. అలాగే శంఖం శంఖముతో అభిషేకం చేసే ప్రయత్నం చేయించండి. శంఖంలో పోస్తే కానీ తీర్థం అవదంటారు చూసారా? అలా శంఖంలో పోసిన పాలతోటి, శంఖంలో పోసిన నీళ్లతోటి, శంఖంలో పోసిన తేనె ఆవు నెయ్యితోటి అభిషేకం చేయడం ఈశ్వరుడికి చాలా ప్రీతికరమైనటువంటిది. కాబట్టి శంఖముతో చేసినటువంటి అభిషేకాలు ఏవైనా మీకు కుదిరితే మీ ఇంట్లో చిన్న దైవం ఉంటే, చిన్న శంఖ ఉంటే ఆ శంఖంలో కొద్దిగా పాలు కానీ నీళ్లు కానీ పోసుకొని ఆ నీటిని అభిషేకంగా చేసే అవకాశం చిన్న చిన్న విగ్రహాలు ఏమైనా ఉంటే వాటికి చేసుకోండి చక్కగా. ఒకటే నామాన్ని అదే నమశివాయ నమశివాయ అనుకుంటూ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఈ కార్యక్రమాన్ని కూడా ఇందులో ఏదో ఒకటి చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఉప్పు అన్నదానాలు అవి చేసే దేవాలయాలు అవి ఉంటే ఒక పది కేజీలు ఉప్పు, ఇరవై కేజీలు ఉప్పు భోజనాల్లో ఉపయోగించిందని ఆ ప్యాకెట్స్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేయండి. వారం వారం అన్నదానాలు చేసే చోట, ఇటువంటి చోట అలాగ మీరు ఏదో విధంగా ఈ కార్యక్రమం చేయొచ్చు. ఇంకేమీ లేదు, ఉప్పుని కొద్దిగా తీసుకోండి. ఒక కొబ్బరి చెట్టు ఉంటే కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్లు లేవండి మాకు అందుబాటులో లేవంటే ఏదో ఒక చెట్టు దగ్గరికి వెళ్ళండి. చేత్తో ఉప్పుని కొద్దిగా పట్టుకోండి, గుప్పిట మూసి నీళ్లు పోస్తూ ఉండండి. ఆ నీళ్ళ దానికి కరుగుతూ కరుగుతూ ఆ నీరంతా చెట్టు మొదల్లోకి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అది పూర్తయ్యే వరకు నీళ్ళు అలా పోసుకుంటూ ఉండాలి. అలా ఉప్పంతా కరిగిపోయి వెళ్ళే వరకు మీరు భగవన్నామస్మరణ చేసుకుంటూ ఆ కరిగే వరకు చెట్టు మొదట్లో ఆ విధంగా చేసేయండి. ఇది రెండో రెండో పాయింట్. ఇది కూడా అందరూ చేయగలిగినటువంటిది. చాలి. కాబట్టి చంద్రుడికి చాలా ప్రీతికరమైనటువంటిది ఏమిటి అనేటువంటి చూసి చంద్రుడు చాలా హుషారుగా, ఒకవేళ అని ఒక విధంగా చెప్పండి, చంద్రుడు పుట్టినరోజు లాంటిది మనల్ని అందరినీ పిలుస్తున్నాడు. కార్తీక పౌర్ణమి మీరు మర్చిపోకండి, తప్పనిసరిగా రండి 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 అని మనల్ని అందరినీ ఎప్పుడో క్యాలెండర్ రూపంలో చెప్పేసి, ఆ వేళ మీరు నన్ను చూడాలి, నన్ను పలకరించండి, మీరు పులకరించండి అని చెప్తూ పరవశించండి అంటూ మనకి ఎప్పుడో చెప్పేస్తున్నాడు. చంద్రుడిని చూస్తే నిజంగా అలా పరవశం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. అటువంటి దివ్యమైనటువంటి చంద్రుడిని మనం చూ చూస్తాం. అందువల్ల ఆయనకి ఇష్టమైంది ఏదైనా ఎక్కడికైనా వెళ్తే ఏదో గిఫ్ట్ ఏదో ఒకటి ఇస్తూ ఉంటాం కదండి. మరి ఆయనకి ఇష్టమైంది ఏమిటయ్యా అంటే చంద్రుడికి బియ్యము, పాలు, పెరుగు, పాయసం, అటుకులు, ఇందాక చెప్పుకున్నటువంటి ముత్యాలు, గవ్వలు, ఇటువంటివి కూడా చంద్రుడికి ప్రీతికరమైన ద్రవ్యములే.
కాబట్టి వీటిల్లో ఏవో ఒకటి మీరు కొంత దానం రూపంలో చేయగలిగే శక్తి ఉన్నవాళ్ళు చెయ్యండి, లేదా వీటిని ప్రసాదంగా పంచిపెట్టే ప్రయత్నం చేయండి. దధ్యోజనం చాలా గొప్ప ప్రసాదం కార్తీక పౌర్ణమి నాడు. దధ్యోజనం తయారు చేసి చక్కగా పంచిపెట్టండి. అందరికీ కొద్దిగా ఒక కప్పు వేడివేడి పాలు ఇవ్వండి. పెరుగు ప్యాకెట్లు పంచిపెట్టండి. అంతా సులువు సులువు. ఇప్పుడు పది ప్యాకెట్లు తీసుకుంటారు, పెరుగుని పంచిపెట్టేస్తారు. ఈ విధంగా పది పంచిపెట్టలేమండి మేము, ఐదు ప్యాకెట్లు తీసుకుంటారు, పంచిపెట్టేస్తారు. ఈ విధంగా అటుకులు ఏవైనా సరే చేసే ప్రయత్నం చేయండి. అలాగే ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం అనేటువంటి కార్యక్రమం కార్తీక పౌర్ణమి నాడు అందరూ చేసేటువంటిది. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటే రోజుకొక ఒత్తు చొప్పున, అంటే ప్రతిరోజు నిత్యం దీపారాధన చేయాలి. సంవత్సరం మొత్తం మీద దీపారాధన చేయకుండా ఉన్నటువంటి దోషం చాలామందికి ఉంటుంది కాబట్టి ఏదో పర్వదినాలప్పుడు పుట్టినరోజులప్పుడే చేస్తాం తప్ప నిత్య దీపారాధన చాలా గృహాల్లో జరగదు. కాబట్టి వాళ్ళందరికీ భగవంతుడు ఇచ్చినటువంటి ఒక అవకాశం కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులని వెలిగించమన్నారు. నిజానికి కాస్త జాగ్రత్తగా ఆలోచించాలంటే మూడు వందల అరవై ఐదు దీపాలు ఆ రోజు వెలగాలి. మూడు వందల అరవై ఐదు జ్యోతులు వెలుగుతూ కనపడాలి. సంవత్సరం అంతా పట్టించుకోలేదు కాబట్టి ఆ ఒక్కరోజైనా శ్రద్ధగా చేయాలి కదా. అమ్మ బాబు ఇది మా వల్ల కాదు అనేటువంటి పని వస్తుంది వెంటనే. మూడు వందల అరవై ఐదు ఎక్కడ వెలిగిస్తామండి బాబు అని. ఏవైనా వెలుగుతున్నటువంటి దీపాల్లో కూడా మీ ఒత్తిని వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ప్రమిదలు ఇబ్బంది ఇవన్నీ అనుకుంటారనుకోండి, చాలామంది పెట్టుకుంటూ ఉంటారు కదా. చక్కగా కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించిన, వెలుగుతున్నటువంటి దీపాన్ని ఇంకా ప్రోత్సహించిన అంతా మంచిదే కాబట్టి అలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు మూడు వందల అరవై ఐదు ప్రమిదల్లో వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఆవు నెయ్యి వేస్తారు సాధారణంగా. అది మీ దగ్గర లేకపోతే ఇంకోటి ఏదో మొత్తం మీద వెలగడానికి అవసరమైన నూనె వాడంటే ఆవు నెయ్యి ముఖ్యమైనటువంటిది. ఆవు నెయ్యిని అన్నింటిలో వేసుకుంటూ కూడా వెళ్ళచ్చు. అయితే ఇక్కడ ఏం చెప్పబడుతోంది కొన్ని మనం జాగ్రత్తగా ఆలోచించాలి. శాస్త్రం ఏం చెప్తోందంటే భర్త చేస్తే ఆ ఫలితం మొత్తం కుటుంబానికి అంతటికే వర్తిస్తుంది. ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య అని చెప్తారు సంకల్పంలో. అందువల్ల నేను ధర్మపత్ని సమేతున్నై కుటుంబ శ్రేయస్సును ఆకాంక్షిస్తూ చేస్తున్నాను అని సంకల్పం. అందువల్ల భర్త యజమానిగా చెప్పబడుతున్నాడు కాబట్టి యజమాని చేస్తే కుటుంబంలో వాళ్ళందరూ ఆచరించిన ఫలితం వస్తుంది. కానీ మన వాళ్ళు ఏం చేస్తారు అంటే నోములు వ్రతాలని ఆడవాళ్లే చేస్తారు. వాళ్ళు ఖాళీగా ఉన్నారు, ఆరు పేపర్ చదువుకుంటూనో టీవీ దగ్గర ఉంటూనో ఇంకోటి ఉంటూనో అవన్నీ మీరు చూసుకోండి, నన్ను లాక్కంటూ ఉంటారు. వీళ్ళు కూడా ఎదురింటావిడ, పక్కింటావిడ, వెనకింటావిడ అందరూ ఎవరికి వాళ్ళే విడివిడిగా వస్తున్నారు కాబట్టి మధ్యలో ఈయనెందుకు ఆటలో అట్టుపండిలాగా అని చెప్పేసి విడిగానే ఆడవాళ్ళందరూ వెళ్తూ ఉంటారు. వీలైనంత వరకు ఏ కార్యక్రమం అయినా, దానమైనా ధర్మమైనా ఏదైనా భర్త ఉండగా భర్త ద్వారా చేస్తే మొత్తం కుటుంబానికి వస్తుంది. భర్త లేనప్పుడు మాత్రమే ఇతరులు వాళ్ళంతట వాళ్ళు ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవచ్చు. ఇది బాగా గుర్తుపెట్టుకోవచ్చు. మా ఆయన వెలిగిస్తాడు, నేను వెలిగిస్తానండి అంటే ఇద్దరు కలిసి వెలిగించుకోవచ్చు. వాళ్ళు మూడు వందల అరవై ఐదు, వీళ్ళు మూడు వందల అరవై ఐదు, పిల్లలు మూడు, అలాగైనా చేయొచ్చు. కానీ భర్త చేయకుండా ఇంట్లో ఎవరో ఒకళ్ళు చేస్తే మొత్తం అందరికీ మాత్రం ఫలితం రాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాన్ని ఆ వీలు మీ వీలుని బట్టి చెయ్యొచ్చు. అయితే ఆయన వెలిగించాలంటే గుడికి రారండి, గుడి చాలా దూరం అండి అనుకోవచ్చు. కాబట్టి ఇంటి దగ్గర తులసి కోట దగ్గరైనా ఇది వెలిగించవచ్చు. ముఖ్యంగా శివాలయం చాలా ప్రాధాన్యమైనటువంటిదిగా చెప్పబడుతూ ఉంటుంది. సర్వ పాప హరణం కాబట్టి పాపాలన్నింటినీ హరించేటువంటి ప్రదేశం శివాలయం కాబట్టి మీరు శివాలయంలో ఈ కార్యక్రమం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా దీపారాధన చేయడం, దేవాలయంలో కార్తీక పౌర్ణమి అంటేనే దీపోత్సవం. దీపము ద్వారా సర్వ పాపాలు నశింప చేసుకునేటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి అవకాశం. అందువల్ల మీరు ఎన్ని దీపాలు వెలిగించగలిగితే అన్ని వెలిగించండి. ఎన్ని దీపాలు వెలగలేక ఆరిపోతూ ఉన్నటువంటి సమయాన్ని చూస్తే అన్నిటినీ సరిచేయండి. వీలైతే దీపదానం చేయండి. ఇవన్నీ మంచి విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ఇంకా మరొక ముఖ్యమైనటువంటి విషయం, కృత్తికా నక్షత్రం. తారకాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించినటువంటి రోజుగా కార్తీక పౌర్ణమి చెప్పబడుతూ ఉంటుంది. కాబట్టి కృత్తికా నక్షత్రం ఉంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చెయ్యాలి మీ అందరూ కూడా. శివాలయంలో సుబ్రహ్మణ్య స్వామి పక్కన ఉంటాడు, అటు వినాయకుడు ఇటు సుబ్రహ్మణ్యం. ఆ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహానికి చక్కగా విభూతి బొట్లు అవి పెట్టి పూలమాలలు వేసి అక్కడ దీపం వెలిగించండి. సుబ్రహ్మణ్య దేవతా ప్రీత్యర్థం అని చెప్పి ఆరు దీపాలు వెలిగించండి. షష్ట దీపారాధనం జరిసి అని చెప్పేసి ఆరు దీపాలు వెలిగిస్తే సుబ్రహ్మణ్య స్వామికి చాలా మంచిది. ఒక్కటి వెలిగించినా పర్వాలేదు, ఆరు వెలిగిస్తే ఇంకా చాలా మంచిది. సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళడం, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ప్రదక్షిణ చేయడం, సుబ్రహ్మణ్య అష్టకం చదవడం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం, ఇవన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. శివాలయంలో సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి అసలు.
కార్తీక పౌర్ణమి అంటే అది విశేషమైనటువంటిది. ఇంకా సమయం కుదరదు కాబట్టి జనమంతా అనేక కార్యక్రమాలు సందడిగా ఉంటుంది కాబట్టి పార్వతీ పరమేశ్వరులకే ప్రధానంగా జరుగుతూ ఉంటుంది. కానీ సుబ్రహ్మణ్య ఆరాధన కూడా చేస్తే చాలా మంచిది. అలాగే మరొక ముఖ్యమైనటువంటి విషయాలు రెండు ఉన్నాయి. ఒకటి, పౌర్ణమి రోజు ఉదయం పది గంటలకి అలా పది గడియారం పది కొట్టగానే అలా లక్ష్మీనారాయణులు రావి చెట్టు మీదకి వచ్చేస్తారు. ఫస్ట్ ఏదో ల్యాండింగ్ అంటారు చూసారా, అలా రావి చెట్టు మీద దిగుతారట వాళ్ళు. ఆవేళ పౌర్ణమి రోజు రావి చెట్టును ఆశ్రయించి ఉంటారు. ప్రతిసారి శనివారం నాడే ఉంటారు, మిగతా రోజుల్లో ఉండరు. కానీ కార్తీక పౌర్ణమి నాడు పది గంటల కల్లా రావి చెట్టు మీదకి ఆశ్రయించబడతారు. కాబట్టి రావి చెట్టు మీదకి వస్తారు. కాబట్టి పది గంటలకి మీరు రావి చెట్టు దగ్గర ఉండే ప్రయత్నం కుదిరిన వాళ్ళు చేసుకుని రావి చెట్టు కింద అప్పుడు దీపారాధన చేసి అక్కడ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ కానీ నారాయణ స్తోత్రం కానీ మీ ఇష్టం, విష్ణు సంబంధమైనటువంటిది శివ సంబంధమైనటువంటిది ఏమైనా సరే రామరక్షా స్తోత్రం ఇవన్నీ కూడా పారాయణ చేస్తే చాలా మంచిది. రావి చెట్టును ముట్టుకోకుండా మీరు చక్కగా దీపారాధన చేసి ఒక నమస్కారం చేసుకుని విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేసుకుని రావడం కూడా చాలా మంచిది. నేరుగా వాళ్ళు వాళ్ళ దర్శనం మీకు అయినట్టుగానే లెక్క. వాళ్ళు మిమ్మల్ని సులభంగా అనుగ్రహించడానికి ఇది ఒక గొప్ప అవకాశంగా భావించాలి. ఇంకా శివాలయానికి వెళ్ళాలి, విష్ణాలయానికి వెళ్ళాలి, చేతనైన దాన ధర్మాలు చేసుకోవాలి. ఇంకా ముఖ్యమైనది జ్వాలాతోరణం. జ్వాలాతోరణం వదలకుండా మీరు ఏదో విధంగా జ్వాలాతోరణాన్ని చూడడం కూడా మంచిదే. చాలా రష్గా అటు ఇటు జ్వాలాతోరణం కింద పరమేశ్వరుడు పల్లకిని అటు ఇటు మూడు సార్లు తిప్పుతారు. ఎవరైతే పరమేశ్వరుడి పల్లకితోటి ఆ విధంగా మూడు సార్లు అటు ఇటు వెళ్తారో వాళ్ళకి మరణానంతరం నరకద్వారానికి వెళ్ళేటప్పుడు మొదట జ్వాలాతోరణమే వస్తుందిట. ఆ అగ్ని జ్వాలల్లో మాడిపోతూ వెళ్ళాలి, అక్కడి నుంచి మొదలవుతుంది నరకబాధ అనేటువంటిది. ఇక్కడ కార్తీక మాసంలో జ్వాలాతోరణ కార్యక్రమంలో భక్తితో పాల్గొన్న వాళ్ళకి అక్కడ పరమేశ్వరుడి రక్షణ లభించి అక్కడ నరకలోకంలో వాళ్ళకి జ్వాలాతోరణం అనేటువంటిది అగ్నితోరణం కింద నుంచి వెళ్ళేటువంటి అవకాశ అవస్థను తప్పించి వేయబడుతుందిట. వాళ్ళకి ఆ ప్రమాదం లేకుండా నివారించబడుతుంది అని పెద్దల యొక్క మాట. కాబట్టి జ్వాలాతోరణాన్ని చూసే ప్రయత్నం చేయండి. బాగా రష్గా ఉంటే మీరు అటు ఇటు వాటితో పాటు వెళ్ళి ఇబ్బందులు పడే పరిస్థితి తెచ్చుకోకండి. చూడండి, వీలుని బట్టి చెయ్యండి. చక్కగా ఒకసారైనా అటు ఇటు వెళ్ళండి. వాళ్ళు మూడు సార్లు తిరిగేశాక కాస్త రష్ తగ్గుతుంది కాబట్టి ఇంకా జ్వాల వెలుగుతూ ఉంటే మీరు అటు ఇటు వెళ్ళే ప్రయత్నం చేయవచ్చు. ఇంకా చంద్రశేఖరాష్టకం చంద్రుడికి సంబంధించినటువంటిది, చంద్రుడితో ముడిపడి ఉన్నటువంటిది చంద్రశేఖరాష్టకం, శ్రీరామ రక్షా స్తోత్రం, లక్ష్మీదేవి ఆరాధన అంటే లక్ష్మీనారాయణల్ని ఆరాధించడం, ఇవన్నీ కూడా గొప్ప ఫలితాలను ఇస్తాయి. మరి కార్తీక పౌర్ణమి నాడు మీ అందరి సౌలభ్యం కోసం parasa Tv ద్వారా ఆచరణీయమైనటువంటి కొన్ని మార్గాలు ఇందులో చెప్పబడ్డాయి. వీటిల్లో కొన్నింటినైనా ఆచరించి మీరు కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వారు.